ఈ రోజు పట్నాచిలోని అమీన్పూర్ మున్సిపాలిటీలోని లోని పాటల్గూడ పరిధిలోని ఎస్ఎల్ఎంటు కాలనీలో బీరస్ పార్టీ నాయకుడు ఐలాపూర్ మాణిక్ యాదవ్ పర్యటించడం జరిగింది గత కొన్ని సంవత్సరాలుగా కాలనీ వాసులు ఎదుర్కొంటున్న పలు సమస్యల గురించి మాట్లాడడం జరిగింది ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఎస్ఎల్ఎన్ టూ కాలనీకి రాకపోకలకు ఒకే మార్గం ఉండటం వల్ల రాబోయే రోజుల్లో అక్కడ ఏదైనా సమస్య వస్తే కాలనీ వాసులు బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడుతుంది దీనికోసం పలు దఫాలుగా కాలనీ వాసులు కనెక్టివిటీ రోడ్ కోసం మాణిక్ యాదవ్ ని కలవడం జరిగింది ఈ సమస్యను త్వరగా పూర్తి చేయాలని మాణిక్ యాదవ్ మున్సిపాలిటీ కమిషనర్ ని కోరడం జరిగింది ఈ సమస్య పరిష్కారం కోసం వీలైతే వీలైనంత త్వరగా పరిష్కారం చేయాలని చైన పక్షంలో పాటల్గూడ కాలనీ వాసుల కోసం ధర్నా చేయడానికి కూడా వెనకాడమని ఐలాపూర్ మాణిక్ యాదవ్ చెప్పారు కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా గత పాలకులు చేసిన నిర్వాహకం వల్ల కాలనీ వాసులు ఎదుర్కొంటున్న లో ఓల్టేజ్ సమస్య కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అతి త్వరలో రీసాల్వింగ్ ఓల్టేజ్ అనే మహాదన్న చేపడతామని చెప్పడంతో అధికార యంత్రాంగం కదిలి ట్రాన్స్ఫార్మర్స్ రావడం జరిగింది వచ్చిన ట్రాన్స్ఫార్మర్స్ ని త్వరగా కాలనీలు ఏర్పాటు చేయాలని చేని ఎడల మరొక మరో చేస్తామని మాణిక్ యాదవ్ చెప్పడం జరిగింది వచ్చే వర్షాకాలంలోగా నాళాన్ని ప్రక్షాళన చేసి వర్షపు నీరు నిలవకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ కమిషనర్ ని కోరడం జరిగింది మీ బేరస్ పార్టీ యువ నాయకుడు ఐలాపూర్ మాణిక్ యాదవ్ అమీన్పూర్ మున్సిపల్ ముఖ్యంగా మాణిక్య యాదవ్ అన్న ఈ రోజు వచ్చి మా పరిస్థితిని పరిశీలించినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం ఆరు సంవత్సరాలుగా భయంకరమైనటువంటి పరిస్థితిలో మేము చదువుకున్నటువంటి చదువుకుని మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ బయటికి మా ఉద్యోగాలు వెళ్ళడానికి సరైనటువంటి మార్గం లేక ఆరు సంవత్సరాలుగా సతమతం అవుతూ ఈ విషయాన్ని ఎంతమంది దృష్టికి తీసుకెళ్లినా సరే పరిష్కారం అవ్వకుండా ఇక్కడే మొగ్గుతున్నటువంటి దుస్థితి ఇది వర్షాకాలం అయితే భయంకరమైన వాటర్ తో మునిగిపోయి పాలు ప్యాకెట్లు కూడా రా లోపలికి రానిటువంటి సంవత్సరాలు ఎన్నో ఉన్నాయి ఎంతో ఇబ్బంది పడ్డాము ఈ రోజు మేము అడిగేది ఒకే ఒక్క విషయం మాట్లాడుతున్నాము ఈ మూడు వేల ప్రజలకి వెళ్ళేటటువంటి మార్గం ఏంటి ఒకవేళ కనుక ఉన్న చిన్న బ్రిడ్జ్ కనుక పడిపోతే మూడు వేల మందికి బయటకెళ్లే మార్గం ఏంటి ఆ పిల్లలు బయటకు వెళ్తారు వృద్ధులు ఎలా బయటకు వెళ్తారు ఒక భార్య భర్తలు వాళ్ళు జాబులు చేయడానికి బయటకు వెళ్లాలంటే అలాగా ఒక్కొక్క సందర్భాల్లో రోడ్డు వర్క్స్ ఏమైనా జరిగితే ఆ వారం రోజులు జరిగినా పది రోజులు జరిగినా సరే ఈ మొత్తం ఈ పది రోజులుగా నడుచుకుంటూ వెళ్లడం తప్పితే మా వాహనాలు మేము వాడుకోలేనటువంటి సహాయ పరిస్థితి ఎంతో మార్గం ఉన్నా సరే బ్యాక్ సైడ్ నుండి మంచి మార్గం ఉంది ఇక్కడ నుండి ఆ మార్గాన్ని మీరు మాకు మాకు బయటకు వెళ్ళేటువంటి మార్గంగా పటాన్సరి కనెక్టివిటీ మార్గంగా మాకు చేసి పెడతారని పర్టికులర్గా గా మున్సిపల్ చైర్మన్ గారిని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము మా పరిస్థితిని అర్థం చేసుకోండి మా యొక్క మా యొక్క మూడు వేల ప్రజలకి ఒక బయటకు వెళ్ళేటువంటి మార్గాన్ని మాకు చేసి పెడతారని మేము విజ్ఞప్తి తెలియపరుతున్నాం మూడు వేల మంది జనాభా ఉన్నారు దీనికి ఒకటే ఒక కనెక్టివిటీ రోడ్ ఒక చిన్న బ్రిడ్జ్ వేసి ఒక ఇరవై ఫీట్లో బ్రిడ్జ్ వేసి ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వీళ్ళు నిత్యం పోతూ వస్తూ ఉంటారు అది ఎప్పుడు కూల్తో ఎవరికి అర్థం కాదు మరి ఇక్కడ ఉన్న గృహిణీలు కానీ పిల్లలు కానీ వృద్ధులు కానీ మరి దాని దగ్గర వాళ్ళు చాలా భయపడతా ఉన్నారు నాకు పది సార్లు వాళ్ళ నాకు చెప్పారు అన్న దీని వైపు కొంచెం చూడండి అని చెప్తే వచ్చి చూసినా మేడం మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కసారి ఈ పటలగూడలోని టు కాలనీ వైపు మీరు ఒకసారి చూడండి ఎంక్రోజెస్ ఏ విధంగా ఉన్నారంటే ఈ పటలగూడ పరిధిలోని కాలనీస్లలో కనీసం ఒక ట్రాన్స్ఫార్మర్ దిమ్మే కట్టడానికి రెండు అడుగుల జాగా కూడా ఇక్కడ లేదు ఆ విధంగా ఈ కాలనీస్ నిర్మించరు మరి ఇక్కడ ఉండే చదువుకున్న వాళ్ళందరూ కూడా రోజు ఏ కాలనీకి పోయినా కానీ సమస్యలు కుప్పలు తిప్పలుగా ఉన్నాయి ఓ కాలనీ పోతే డ్రైనేజ్ ఇష్యూ ఓ కాలనీ పోతే ఎలక్ట్రిసిటీ ఇష్యూ ఓ కాలనీ పోతే సీసీ రోడ్ ఇష్యూ ఎక్కడి సమస్యలు అక్కడ ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు చేసుకొని ఇక్కడ అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని అవతల పడ్డరు ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ ఉన్న దొంగలు గతంలో ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అంటే కనీసం ఒక నిలబడనికే ఒక కూడా లేకుండా ఒక కమ్యూనిటీ హాల్ లేకుండా ఒక ట్రాన్స్ఫార్మ్ దిమ్మేవాడు ట్రాన్స్ఫార్మ్ దిమ్మాట జాగ్రత్త కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు చేసి ఈరోజు ఈ ఐటీ ఎంప్లాయీస్ ఎక్కడ పోవాలి రేపు మీరందరూ సంతోషంగా ఉన్నారు రేపు వర్షం పడుతుంది ముందస్తు చర్య నేను చెప్తా ఉన్నా ఈ ఈ హరివిల్లు కాలనీ కానీ ఎస్ఎల్ఎన్ టూ కానీ వర్షం వస్తే మోకాల వంటి వాటర్ వస్తూ ఉన్నాయి ఒక్కసారి మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఇప్పుడే రండి ఇంకా రెండు నెలలు మూడు నెలలు అయితే వర్షాకాలం వస్తుంది ఒక్కసారి వచ్చి ఆ బ్రిడ్జ్ మరమ్మతు చేయండి ఇక్కడ పొడికని ఈ ఈ కాలువ పూడిక తీయండి లేకపోతే ఈ ఐటీ ఎంప్లాయీసు వీళ్ళ జీవనాధారం చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళ జాబులు చూసుకునే చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకు కానీ స్కూల్స్ కానీ చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఒక్కసారి వచ్చి మీరు దీనిని ఒక పరి దీనికి కారకులవులో ఆ దుర్మార్గులని ఇమీడియట్గా మీరు శిక్షించాలని కోరుకుంటూ ఇప్పుడు మా కాలనీ మిత్రులు మాట్లాడతారు గౌరవనీయులైన మున్సిపల్ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము సృజనా లక్ష్మీ నగర్ కాలనీ ఫేస్ టూ నుంచి మాట్లాడుతున్నాము ఇక్కడ గత ఆరు ఏడు ఏళ్ళుగా కూడా ఇదే పరిస్థితి ఉంది యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ నుంచి చూస్తే ఆల్మోస్ట్ కాలనీ మొత్తం మునిగిపోయింది ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ లైన్స్ కూడా మొత్తం మునిగిపోయినాయి మాకున్నది ఒకటే బ్రిడ్జ్ అండి ఆ బ్రిడ్జ్తోనే వెళ్ళాలి ఆ బ్రిడ్జ్ నుంచే బయటికి రావాలి సో మాకు లాస్ట్ టైం కూడా మేము ఎలక్షన్స్ టైంలో మేము ఎంతో రిక్వెస్ట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు వచ్చి చూసారు తప్ప ఎవరు పట్టించుకోలేదు కాకపోతే ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు రేపు ఇప్పుడు అంతా ఈ ఎంక్రోచ్మెంట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఎంక్రోచ్మెంట్ వల్ల మొత్తం ఆ కొడి దగ్గరికి అయిపోయి మొత్తం దారి లేక మొత్తం కాలనీలోకి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి ఆ డ్రైనేజ్ మోటార్ అంతా సో ఈ ఇబ్బంది వల్ల మేము చాలా చాలా నష్టపోతున్నాం యాక్చువల్ మాకు కాలనీలో సరైన కమ్యూనిటీ హాల్ లేదు సరైన ఫెసిలిటీస్ లేవు ఎమ్టీస్ ఏం లేవు అయినా కూడా మేము కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకుని ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇల్లు కొనుక్కున్నాం బట్ ఇప్పుడు చూస్తే ఇప్పుడు మాకు రోడ్లు వేస్తారని అని చెప్పేసి రోడ్డు ఉంటుందని చెప్పి అమ్మారు మాకు బిల్డర్లు ఇప్పుడు ఆ రోడ్డు కూడా పరిస్థితి లేదు మీకు ఇప్పుడు మేము రిక్వెస్ట్ అంటే అన్నవారి ద్వారా మా కాలనీ తరఫున కూడా మేము రిక్వెస్ట్ అంటే మాకు ఈ పోటీకి ఈ ఉందో అది తీసి సరిగ్గా మా కాలనీకి మంచి దారి చూపించాలని ఇంకో ఆల్టర్నేట్ రోడ్ లేకుండా మా కాలనీ చాలా ఇబ్బంది పడుతున్నాము ఆల్టర్నేట్ రోడ్ కూడా మాకు త్వరలో శాంక్షన్ చేసి మీరు వచ్చి మున్సిపల్ ఆఫీస్ గారు ఆఫీసర్ గారు మీరు వచ్చి మా కాలనీ పరిస్థితి చూసి మేమందరం మీకు రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మాకు ఈ ఈ అయితే ఇబ్బందులు ఉన్నాయి మీరు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం